సంగారెడ్డిలో బుధవారం సాయంత్రం జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 6కు చేరింది. హత్నూర మండలం చందాపురం దగ్గర ఉన్న ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో రియాక్టర్ పేలింది. దీంతో మంటలు భారీ స్థాయిలో చెలరేగాయి. ఈ ప్రమాదంలో చాలా మంది గాయపడగా 6 మందికి పైగా మరణించినట్లు అంచనా వేస్తున్నారు. తీవ్రంగా గాయపడిన వారు sangareddy ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. చూస్తుంటే మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉందని వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ ప్రమాదానికి కారణం ఏంటంటే కంపెనీలో కాలం చెల్లిన రియాక్టర్లను ఉపయోగించడం వల్లేనని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అలాగే బాయిలర్ కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరినట్లు గుర్తించారు. గత కొన్నాళ్లుగా sangareddy చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంకో 2 నెలలుంది ఎండాకాలం కాబట్టి కంపెనీలు జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకుంటే మరిన్ని అగ్ని ప్రమాదాలు సంభవించి ఏ పాపం ఎరుగని కార్మికులు బలవుతారని అగ్నిమాపక శాఖ హెచ్చరిస్తోంది.
ఏ ఏంది అంతా ఇట్లయిందన్నా? బకెట్ కింద పడ్డది
వీడియో మంచిది. బకెట్ కొండితో పాటు ఊడిందంటే,
వెల్డింగ్ పోయింది.
సౌండ్కి.
కొండితో పాటు ఊడిందంటే
ఇవేమై
చచ్చిపోతారన్నా మరి. నిజానికంటే వాళ్ళు చచ్చిపోయింది కరెక్ట్ ఎట్లా? నాకు భూమి అది ఏడ మన మీద ఇంకేం చేస్తుందో, మన సైడ్ ఏమొస్తుందో అని.
అమ్మా, ఇది నైట్ జరిగేది ఉండే మీ పని అవుతుండే.
నైట్ అయితే కథం.
నైట్ అయితే అవుతుండే మీ పని.
నైట్ అయితే ఒకటే. నైట్ ఒకటే.
కడుక్కొని ఇట్లా బండి కాడికి పోయినా.
ఈ పంపుల పైన పడ్డాయి నీకు.
అదే అదే ఆడికి వచ్చి పడ్డాయి కొట్టుడు పైన.
మెల్ల దీని కొరకు మనం పడతాం. ఈడు ఒరగొచ్చు, నువ్వేం కాదు ఒరిగే ప్లేస్.
నువ్వు అరుగు.